Hi viewers, welcome back to my channel. మేమైతే నేషనల్ మార్ట్కి అయితే వెళ్ళామండి. ఇంకా వెళ్ళి సరుకులు అయితే తెచ్చేసుకున్నాము. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా మేమైతే నేషనల్ మార్ట్కి అయితే బయలుదేరామండి. ఇంకా వెళ్తూ ఉన్నామండి, దారిలో ఉన్నాము. ఇంకా దగ్గరకు అయితే వచ్చేసామండి. ఇంక ఇక్కడ కొంచెం టర్న్ తీసుకోవాలండి. ఇంక ఇక్కడ టర్నింగ్ తీసేసుకొని ఇంకా ఇది రోడ్ క్రాస్ చేయాలండి. ఇంకా రోడ్ అయితే క్రాస్ చేసేసి ఇంకా దగ్గరకు అయితే వెళ్తున్నామండి. ఇంకా బండి కూడా లోపలికి తీసుకెళ్ళొచ్చండి, మన ఇష్టం. ఇంకా బయటకైతే లోపలికైతే తీసుకొని వెళ్తున్నాము పార్కింగ్లో పెట్టేసి. ఇంకా మెట్లయితే ఎక్కి లోపలికైతే వెళ్ళి ఇంక ఇవన్నీ చూస్తూ ఉన్నానండి వీడియో తీసుకుంటూ. నేనైతే కొంచెం స్పీడ్లో పెట్టానండి, వీడియో లెంత్ అయిపోతుందని. ఇంకా అన్నీ కెచప్లు, సాస్లు, మ్యాగీలు, బిస్కెట్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి మనకి. ఎక్కడ కూడా స్టోర్లలో దొరుకుతూ ఉంటాయి కదండి. ఇంకా ఇక్కడ కూడా సరుకులకైతే వచ్చేసామండి. ఇంకా ఇవన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉన్నానండి. కుకీస్ అండి, డార్క్ ఫ్యాంటసీ. ఇంకా ప్రైస్ అయితే 175 ఉంది. ఇంక ఇవన్నీ జ్యూసెస్ అండి. ఇంక ఇవన్నీ సాసెస్. ఇవి ఎంటీఆర్ గులాబ్ జామున్ ప్యాకెట్స్ అండి. ఇంకా ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇవి స్టే ఫ్రీలు, హగ్గీస్లు, ఇంకా బిస్కెట్లు. ఇంకా సరుకుల దగ్గరకు అయితే వచ్చేసామండి. ఇంక ఇవి ఒక బాస్మతి బియ్యం తీసుకుందాం అనుకున్నామండి. చూడండి, బాస్మతి బియ్యంలో ఎవరో గోధుమ పిండి వేసారో మైదా వేసారో తెలియదు కానీ వేసేసారండి. ఇంకా మొత్తం చూసుకుంటూ ఇవి బెల్లం చిప్స్ అండి. ఇంక ఇవి సన్న బియ్యం, ఇడ్లీ రవ్వ, ఇవి అవి వడియాలండి, దొడ్డు రవ్వ, సేమియా, మినప్పప్పు, కందిపప్పు, పుట్నాలు, శనగపప్పు అండి. ఇంకా అంతా చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నానండి. స్వీట్, ఇంక ఇవి ప్యాన్స్ అండి. ఇంకా అన్నీ కూడా స్పూన్స్, ఆఫర్స్ ఉన్నాయండి. చాలా పెద్దగా ఉంటుందండి, వీడియో లెంత్ అయిపోతుందని నేనైతే స్పీడ్లో పెట్టేసాను, అంతే, ఏమీ లేదు. చాలా పెద్దగా ఉంటుంది. నేనైతే సగమే తీసానండి. ఇంకా సగం ఇంకొకసారి వెళ్ళినప్పుడు తీస్తానండి క్లారిటీగా. ఇంక ఇవి ప్లేట్లు, గిన్నెలు, మనకి ఏవి కావాలంటే అవి, క్యాన్లు, చిన్న చిన్న ఫ్యాన్లు, ఇంట్లోకి కుక్కర్లు, మిక్సీలు 289 ఉందండి. ఇంక ఇవి పూజ సామాన్ అండి. ఈ గిన్నెలు అయితే బాగా అనిపించాయి, అందుకని మళ్ళీ వెనక్కి వచ్చి అని వీడియో తీసానండి. ఇంక ఇవన్నీ హాట్ బాక్సెస్.
ఇంకా కప్పులు, గిన్నెలు, ప్లాస్టిక్ సామాన్స్, గ్లాస్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయండి. National mart అది అడ్రస్ ఎక్కడ అంటే మేడ్చల్ నుంచి అత్వెల్లి అని ఉంటుందండి. అత్వెల్లి దగ్గర నుంచి అత్వెల్లిలోనే ఉంటుందండి. ఇక్కడ మాకైతే ఒక 15-20 మినిట్స్ పడుతుందండి బండి మీద అయితే. ప్లేట్స్ చూడండి చాలా బాగున్నాయి. మాకు 20 మినిట్స్ లేదా 25 మినిట్స్ పడుతుంది. ఇంక ఇవి క్యారేజీ బ్యాగ్స్ అండి. కప్పులు, గిన్నెలు, బకెట్స్, ఇంకా ఇంటికి సంబంధించిన సామాన్ మొత్తం ఉంటుందండి. మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరమే లేదు. బట్టలు కూడా ఇక్కడే దొరికేస్తాయండి. ఇవి మేకప్ కిట్స్, రబ్బర్ బ్యాండ్స్. ఇవి బట్టల స్టోర్ అండి. ఇక్కడ అంతా బట్టలే ఉంటాయి. ఇంక ఇదైతే చేంజ్ రూమ్ అండి. మనం బట్టలు ఏమన్నా తీసుకొని చేంజ్ చేసుకోవాలంటే అందులో చేసుకోవచ్చు. ఇంక ఇవంతా జ్యువెలరీ ఐటమ్స్ అండి. పెద్ద పెద్దగా ఉంటుంది జ్యువెలరీ ఐటమ్స్. ఇంకా జ్యువెలరీ ఐటమ్స్ పక్కనే బ్యాగ్స్, ఇంకా మనకి ఐస్ బాక్స్ అనేది ఉంటుందండి. ఇక్కడ పన్నీరు, పెరుగు, పిజ్జా అన్నీ ఇక్కడ ఈ స్టోర్లో దొరుకుతాయండి మనకి. ఇంకా అన్నీ చూడండి, బేబీ కార్న్ అండి. నేనైతే ఒకటి తీసేసుకున్నాను. ఇంక ఇంటికైతే వచ్చేసానండి. ఇంకా చూడండి, ఇంటికైతే వచ్చేసి ఇంకా సామాన్ అన్నీ చూపిస్తున్నాను. ఇంకా అంతా చూసుకుంటూ ఇంక ఇదంతా తీసుకునే టైంలోనే టైం కూడా గడిచిపోయిందండి. ఇంకా బిల్ ఎంత అయిందో చూడాలండి. బిల్ అయితే భారీగానే అయ్యిందండి. ఇంక ఇవన్నీ తీసుకుంటే అవ్వకుండా ఉంటుందా అండి? ఇంకా మా మాల్కి అయితే మాల్కి వెళ్తే ఎక్కువనే అవుతుంది. ఇంకా పల్లీలు, పుట్నాలు అవి ఇవి ఎక్కువ ఏం యూజ్ అయ్యే తెచ్చామండి. ఇంకా యూజ్ కానీ అయితే ఏం తేలేదు. ఇంకా షుగరు అవి ఇవి తెచ్చాము. బయట అయితే ఏమంత ఎక్కువ తేలేదండి ఈసారి అయితే. బిస్కెట్ ప్యాకెట్స్ కూడా కొన్ని కొన్ని తెచ్చాము. ఇంకా పిల్లలకి పాలల్లోకి చాకోస్ తెచ్చామండి. ఇంకా బిల్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఇంకా బిల్ అయితే చూడండి, 3000 అయ్యిందండి. 3000 అయింది. ఇంకా డిస్కౌంట్ పోంగా 2072 రూపాయలు ఎంతో అయ్యిందండి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.